Yes, this is Dr. RSS. Yes, so రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. ఈరోజు వీడియోలో vermi wash unit తయారీ విధానం జాగ్రత్తగా గమనించండి. vermi wash అనగా ఏదైతే వానపాముల ఎరువు నుంచి సేకరించిన ద్రవాన్నే vermi wash అంటారు. ఇది అత్యంత పోషక విలువలతో కూడిన సేంద్రియ ద్రవ పదార్థం. ఇది తయారు చేసే విధానాన్ని ఈ వీడియోలో జాగ్రత్తగా చెప్పడం జరుగుతుంది, ఒక్కసారి గమనించండి. ఇక్కడ చూస్తే ఎస్, ఇది vermi wash unit step by step చెప్పడం జరుగుతుంది, జాగ్రత్తగా గమనించండి. vermi wash unit తయారీకి మనము సిమెంట్ రింగ్ మెథడ్ అయితే మనం ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. సిమెంట్ రింగ్ మెథడ్ ద్వారా ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనిస్తే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, vermi wash సిమెంట్ రింగ్స్ పెట్టే ముందు ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఏదైతే సిమెంట్ ఫ్లోర్ అనేది నీట్గా వేసుకోవాలి. సిమెంటు ఇసుకతో ఒక ఫ్లోర్ అనేది నీట్గా అలికి మనం పెట్టుకోవాలి. దాని మీద ఫస్ట్ రింగ్ పెట్టిన తర్వాత జాగ్రత్తగా గమనించండి, ఫస్ట్ రింగ్ పెట్టిన తర్వాత ఆ ఫస్ట్ రింగ్లో కింద మనము ఇటుకలు పేర్చుకోవాలి. ఇటుకలు, బ్రిక్స్, ఇటుకలు పేర్చుకోవాలి. ఆ ఇటుకల మీద స్టోన్స్ ఏవైతే చిన్న చిన్న గులకరాళ్ళు, దాని మీద ఇసుక, దాని మీద మనము రాక్ ఫాస్ఫేటు, దాని మీద ఏదైతే పేడ మొత్తము కలుపుకొని అలకాలి నీట్గా. ఈ విధంగా చేసిన తర్వాత మనము ఆర్గానిక్ వేస్ట్ అనగా ఎండుగడ్డి, రాలిపోయిన ఆకులు, చెత్త చెదారము, కిచెన్ వేస్టు, ఇటువంటివన్నీ, కూరగాయల వేస్ట్, ఇటువంటివన్నీ మనకు కుళ్ళిపోయే స్వభావం కలిగినటివి. ఈ విధంగా కుళ్ళిపోయే స్వభావం కలిగినట్టు తీసుకొని మనము లేయర్ పైన మొత్తం పేర్చుకోవాలి. అక్కడికి ఫస్ట్ రింగ్ అనేది కంప్లీట్ అయింది. జాగ్రత్త గమనించండి. ఇప్పుడు మనము సెకండ్ రింగ్ అనేది పెట్టుకుంటాము. ఇక్కడ గమనిస్తే ఒక్కొక్క రింగు హైట్ వచ్చేసి 30 సెంటీమీటర్స్, అనగా ఒక్కొక్క రింగు ఎత్తు వచ్చేసి 30 సెంటీమీటర్సు, రేడియస్ చుట్టుకొలత వచ్చేసి 90 సెంటీమీటర్లుగా ఉంటుంది. ఈ విధంగా రెండో రింగ్ పెట్టుకొని దాన్ని కౌ డంగ్, ఆవు పేడతో నింపుకుంటాం. దీనిపైన మళ్ళీ యథావిధిగా సేంద్రియ పదార్థాన్ని ఏదైతే ఆకులు, అలమలు, గడ్డి, చెత్త చెదర మొత్తం అంతా కుళ్ళిపోయే స్వభావం కలిగింది మనము దీనిపైన పేర్చుకోవడం జరుగుతుంది. ఇదే విధంగా మూడవ రింగ్ పెట్టేసి దాన్ని ఆవు పేడతో నింపుతాము. ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ఈ విధంగా 4 రింగులు పెట్టిన తర్వాత మొత్తము ఆవు పేడతో నింపేసిన తర్వాత 20 రోజులు, జాగ్రత్తగా గమనించండి, 20 రోజులు బాగా మగ్గనివ్వాలి. కనీసము 3 రోజులకు ఒకసారి 5 లీటర్ల నీళ్లు చిలకరించి దానిపైన బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి, దీనిపైన ఈ విధంగా చీలికలు ఏర్పడతాయి. మొత్తం నెరలు అంటాం మనం, చీలికలు ఏర్పడతాయి. ఈ విధంగా చీలికలు ఏర్పడిన 20 రోజుల తర్వాత, అంటే vermi wash unit తయారు చేసిన 20 రోజుల తర్వాత వానపాములు వదులుకోవాలి. ఎస్, లైవ్ ఎర్త్ వామ్స్, ప్రాణంతో ఉన్న వానపాములు వదలాలి. ఎన్ని వదలాలి? ఇక్కడ చూస్తే 500 నుంచి 750 దాకా వానపాములు వదులుకోవాలి. ఇప్పుడు ఏం చేస్తాయంటే ఆ వానపాములు నెర్రల నుంచి కిందికి పోతూ వస్తాయి. ఇవన్నీ వానపాములే.
ఓకే, ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. Vermiwash యూనిట్ పైన వానపాములు వదిలిన తర్వాత ఖచ్చితంగా గోనె సంచితో కానీ లేదా ఎండు గడ్డితో కానీ చెత్త ఆకులు అలమలతో కప్పివేయాలి. ఎందుకంటే పక్షుల నుంచి వానపాములను ప్రొటెక్ట్ చేయాలి. అదేవిధంగా ఎండ తగలకూడదు, నీడ ప్రదేశంలో ఉంచాలి. ఒకవేళ మీకు ఏదైతే షెడ్డు అటువంటివి లేని పక్షంలో ప్రతి తోటలో కొబ్బరి చెట్లు ఉంటాయి. ఆ కొబ్బరి మట్టలు పడేయద్దండి. ఆ కొబ్బరి మట్టలు ఈ విధంగా అడ్డంగా పెట్టేయండి, నీడ అనేది కలుగుతుంది. ఈ విధంగా మనము ప్రతి 3 రోజులకు ఒకసారి 5 లీటర్ల నీరు అయితే చిలకరిస్తూ ఈ vermi wash యూనిట్ అనేది ఏర్పాటు చేసుకోవాలి. ఇక్కడ గమనిస్తే vermi wash యూనిట్ తయారైన తర్వాత మనకు ఏదైతే కింద ఉండే రింగ్ అవుట్లెట్ అనేది బిగించుకుంటాం. అవుట్లెట్ అంటే vermi wash ద్రవ పదార్థాన్ని సేకరించడానికి ఒక మార్గాన్ని మనము క్రింద ఉండే రింగుకు అమర్చుకుంటాం. ఇక్కడ చూస్తే జాగ్రత్తగా ఇది అవుట్లెట్. ఈ అవుట్లెట్ నుంచి vermi wash ద్రవం, వానపాముల ద్రవం గోల్డెన్ ఎల్లో కలర్లో ఉంటుంది. ఈ వానపాముల ద్రవం అనేది మనకు ప్లాస్టిక్ డ్రమ్ లేకొచ్చి చేరుతుంది. జాగ్రత్త గమనించండి. ప్రతిరోజు లేదా 2 రోజులకు ఒకసారి, ప్రతిరోజు సాయంత్రము లేదా 2 రోజులకు ఒకసారి ఈ వానపాము ద్రవాన్ని అయితే మనం ఖచ్చితంగా సేకరించాలి. సో ఈ విధంగా సేకరించి పెట్టుకున్న తర్వాత ఎన్ని రోజుల్లోపు దీన్ని వాడాలి జాగ్రత్త గమనించండి. vermi wash అనేది, వానపాముల ద్రవం అనేది సేకరించిన తర్వాత గోల్డెన్ ఎల్లో కలర్లో ఉంటుంది, తర్వాత బ్రౌన్ కలర్లోకి మారిపోతుంది, 2 నెలల తర్వాత బ్లాక్ కలర్లోకి మారి చెడిపోతుంది. కాబట్టి 2 నెలలలోపు దీన్ని వాడుకోవాలి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఈ విధంగా vermi wash లిక్విడ్ అయితే మనము ఈ ప్లాస్టిక్ బ్యారెల్లకైతే సేకరించి నిల్వ ఉంచుకొని మొక్కలకు స్ప్రేయింగు డ్రిప్ ద్వారా అందించవచ్చు. ఏ విధంగా అందించాలి, డోస్ ఇవన్నీ ఇప్పుడు చెప్పడం జరుగుతుంది, జాగ్రత్తగా గమనించండి. vermi wash dosage జాగ్రత్తగా గమనించండి. ఏ విధంగా దీన్ని మొక్కలకు అందించాలి ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూస్తే vermi wash డోస్ గమనిస్తే 500 ml అనేది, అనగా హాఫ్ లీటర్ అనేది 20 లీటర్ల నీటిలో కలుపుకొని స్ప్రే చేయాలి, అనగా పిచికారీ చేయాలి. 500 ml అనగా హాఫ్ లీటర్ను 20 లీటర్ల నీటిలో కలుపుకొని పిచికారీ చేయవచ్చు. అదేవిధంగా 5 లీటర్లను 200 లీటర్ల డ్రమ్లో కలిపి డ్రిప్ ద్వారా ఇవ్వవచ్చు. 5 లీటర్లను 200 లీటర్ల డ్రమ్లో కలిపి, అంటే 200 లీటర్ల నీటిలో కలిపి డ్రిప్ ద్వారా 1 ఎకరాకి ఇవ్వవచ్చు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ గమనిస్తే vermi wash ఇవ్వడం వల్ల మొక్కలకి ఎటువంటి ప్రయోజనాలు చేకూరుతాయి ఒకసారి జాగ్రత్తగా గమనించండి. vermi wash అనేది మనకు ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్ గాను, ప్లాంట్ గ్రోత్ హార్మోన్ గాను, అదేవిధంగా ఇందులో మైక్రో న్యూట్రియంట్స్ అనగా సూక్ష్మ పోషకాలు, మ్యాక్రో న్యూట్రియంట్స్ అనగా స్థూల పోషకాలు, అదేవిధంగా యాంటీ ఫంగల్ ప్రాపర్టీస్ ఉంటాయి. హానికారక శిలీంధ్రాలు మొక్క మీద దాడి చేయకుండా కాపాడుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి.
ఎస్, vermiwash యూనిట్లో ఎటువంటి సేంద్రియ పదార్థం మనము వేయాలి ఒకసారి జాగ్రత్తగా గమనించండి. అనగా సూటబుల్ ఆర్గానిక్ మ్యాటర్, ఏది పడితే అది vermiwash యూనిట్లో వేయకూడదు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. vermiwash యూనిట్లో గ్రాస్ ఎండు గడ్డి వేయవచ్చు, అదేవిధంగా డ్రై లీవ్స్ ఎండు ఆకులు, అదేవిధంగా శనగ గ్రౌండ్నట్ హస్క్ అనగా శనగ వేరుశనగ పొట్టు, అదేవిధంగా వరి గోధుమ పొట్టు, రైసు వీటు హస్క్, అదేవిధంగా పార్థీనియం, జాగ్రత్తగా గమనించండి, పార్థీనియం కలుపు. పార్థీనియం కలుపును మనకు అనుకూలంగా వినియోగించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశంగా చెప్పవచ్చు. ఎందుకంటే జాగ్రత్తగా గమనించండి, మనము యూనివర్సల్గా ఉండే అతి పెద్ద అతి శక్తివంతమైన యూనివర్సల్ అనగా మొత్తం ఆక్రమించిన దాంతో మనం యుద్ధం చేయలేము. దాన్ని అనుకూలంగా మనం మలుచుకోవాలి. ఇక్కడ మనము ఈ పార్థీనియంను ఫ్లవర్ రాకముందే దాన్ని మనము తీసి vermiwash యూనిట్లో మనం వేసుకోవచ్చు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. అదేవిధంగా చెరకు పిప్పి, సెరికల్చర్ వేస్టు అంటే పట్టు పురుగుల వేస్టు, అదేవిధంగా కిచెన్ వేస్ట్, కూరగాయలు, అరటి తొక్కలు, ఇవన్నీ వేస్ట్, ఇవన్నీ vermiwash యూనిట్లో మనము లేయర్గా వేసుకోవచ్చు. జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇక చివరగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు జాగ్రత్తగా గమనించండి, ప్రికాషన్స్. ఇక్కడ చూస్తే మనకు vermiwash యూనిట్లో గాజు పెంకులు కానీ ఇనుప చువ్వలు కానీ అస్సలు వేయకూడదు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. అదేవిధంగా ఖచ్చితంగా vermiwash యూనిట్ పైన గోనె సంచితో కప్పి ఉంచాలి, ఎండు గడ్డితో కప్పి ఉంచాలి. ఎందుకంటే వానపాములను పక్షుల నుంచి కాపాడుకోవాలి లేదా కోళ్ళ నుంచి కాపాడుకోవాలి. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. అదేవిధంగా తగినంత తేమ శాతం అయితే మెయింటైన్ చేయాలి. అందుకనే ప్రతి 3 రోజులకు ఒకసారి మినిమం 5 లీటర్ల వాటర్ అనేది చిలకరించాలి. తేమ శాతం ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి. అదేవిధంగా మనం గమనిస్తే మొత్తం యూనిట్ను నీడ ప్రదేశంలో ఉంచడం మరీ మంచిది. ఎందుకంటే ఎండ వల్ల ఈ వానపాములు చనిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి నీడ ప్రదేశంలో ఉంచి మనము ఈ జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సి వస్తుంది. జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇక చివరగా వ్యవసాయంలో జరిగిన పరిశోధనా ఫలితాలను చిన్న సన్నకారు రైతులకు అదేవిధంగా యువ రైతులకు చేరవేర్చడమే రైతు పరిశోధనా సంస్థ మరియు Dr.RSS యొక్క ప్రధాన లక్ష్యం. ఒకసారి జాగ్రత్తగా గమనించండి.